కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని కొత్తపల్లి గ్రామస్తులు రెండు రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు. రాష్ట్రంలోని జలాశయాల్లో పేరుకుపోయిన పూడికను తీసేందుకు నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఎండీని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ కాంట్రాక్టు ఏథర్ కంపెనీ చేజిక్కించుకొని ఆరు నెలల క్రితం పనులు ప్రారంభించింది. దాదాపు ఇరవై ఏళ్ల పాటు కంపెనీ ఇక్కడ పనులు చేపట్టే అవకాశం ఉండగా, కొత్తపల్లి గ్రామస్తులు అందులో తమకు పనులు కల్పించాలని కోరుతూ ఇటీవల కంపెనీ ప్రతినిధులను కోరగా వారు తిరస్కరించారు. గ్రామస్తులు నిరసన బాట చేపట్టారు. స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని కోరారు. అయితే తాము కంపెనీ రూల్స్ ప్రకారమే గ్రామస్తులను కానీ ఎవరినైనా కానీ పనిలోకి తీసుకుంటామని ఏథర్ కంపెనీ నిర్వాహకులు మీడియాతో తెలిపారు.
పరిధిలో ఉన్న మోయతుమ్మెద వాగు సమీప కొత్తపల్లి సమీపంలో ఉన్న మోయతుమ్మెద వాగులో గత ఐదు సంవత్సరాల క్రితం ఇలానే ఇసుక క్వారీలు వేసి డంపింగ్ చేసినప్పుడు జీవనోపాధి నిమిత్తం మా గ్రామస్తులకు అందరూ ఇక్కడికి వచ్చి ఇసుక లారీపై పట్టా కట్టి ఇసుక నేర్పి పరదా పట్టా పట్టా కట్టినందుకు పైసలు తీసుకొని జీవనోపాధి నిమిత్తం పనిచేస్తున్నాం. ఇప్పుడు కూడా ట్రేడింగ్ అని ఇసుక క్వారీ ఇక్కడ ఓపెన్ అయింది. దీనికోసానికి మేము ఇంతకుముందు చేసిన పనే కావాలని మేము వచ్చి ఇక్కడ మా కొత్తపల్లి గ్రామస్తులు అందరం వచ్చి అడిగితే వాళ్ళు మాకు ఎలాంటి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. అలాగే మళ్ళీ మా కొత్తపల్లి సహజ వనరులైన మోయతుమ్మెద వాగు నుంచి తీస్తున్నారు. మా కొత్తపల్లికి గ్రామస్తులకు ఉపాధి నిమిత్తం ఇక్కడ ఏమన్నా వాళ్ళకు మేనేజ్మెంట్ కోటాలో కానీ లేకపోతే కొత్తపల్లి గ్రామస్తులకు వాళ్ళకి అవసరం ఉన్న మేరకు బయట నుంచి అందరినీ తీసుకొచ్చుకొని లేబర్ని పెట్టుకుంటారు, లేదంటే ఇంకా వేరే పనులకు చేసుకుంటారు. మా వాచ్మెన్స్ కావచ్చు, లేదంటే లోపల ఇంకేదైనా పని కావచ్చు, టెక్నీషియన్లు కూడా మా వాళ్ళు ఇక్కడ కొత్తపల్లి గ్రామస్తులు ఉన్నారు. మా వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వకుండా వేరే గ్రామస్తుల నుంచి వెళ్ళి వేరే జిల్లాల నుంచి వెళ్ళి తీసుకొచ్చి చేస్తారు. ఈ ఈ విషయమై మాకు కొత్తపల్లి గ్రామస్తులకు మా ఊరి సంపదన ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ పది సంవత్సరాల క్రితం చేసినప్పటి నుంచి మేము ఇదే పని చేస్తున్నాం. అదే పని ఇసుక నేర్పి ఇసుక పరదా కట్టడం. దాని గురించి మేము మాట్లాడితే వీళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళమని అంటారు, లేదంటే ఎంఆర్ఓ దగ్గరికి పోమంటారు, లేదంటే మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గరికి పోమంటారు, లేకపోతే గవర్నమెంట్ కలవమంటారు. గవర్నమెంట్ దగ్గరికి కలిసి అంటే మేము వారికి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాం, ఇంకెక్కడికి పోమంటారు. మళ్ళీ ఇక్కడ సిబ్బంది అనేటోళ్ళు వాళ్ళు మేనేజ్మెంట్ ఎవరో ఎవరు తెలియదు, వాళ్ళు ఎవరో ఒకరు వస్తున్నారు, ఇక్కడ వెళ్ళి మీరు టెంట్ తీయరంటారు, లేకపోతే మమ్మల్ని బెదిరిస్తారు. ఇగో లారీలు అడ్డం పెట్టి మేము ఇక్కడ రోడ్డు దిగకుండా లారీలు అడ్డం పెట్టారు, కట్టెలు పట్టుకొని మా మీదకే మరబడుతారు. మేము పొద్దున నుంచి వెళ్ళి సాయంత్రం దాకా ఆరు గంటల దాకా ఇక్కడ కూర్చొని పోయినాం. మేము పోయినాక లోడింగ్ చేసి పంపిస్తారు.
ముఖ్యంగా మీ డిమాండ్ ఏంటి?